అగ్రవర్ణ పేదల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఈబీసీ వెల్ఫేర్ శాఖను ఏర్పాటు చేయాలని ఈబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు వల్లపు రెడ్డి రవీంద్రరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. సోమాజిగూడ ప్రెస్క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ బ్రహ్మణులు, రెడ్లు, ఆర్యవైశ్యులు, క్షత్రియులు, కమ్మ, వెలమ, ముస్లిం, బలిజ, వంటరి కాపు, తెలగా సామాజిక వర్గంలో పేదలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఈబీసీల కోసం కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వశాఖతోపాటు ఈబీసీ కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ విద్యార్థులకు తక్షణమే హాస్టల్ సౌకర్యం ఏర్పాటు చేయాలని, ఈబీసీ విద్యార్థులకు ఇంటర్లో ఫీజు రీఎయంబర్స్మెంట్ వర్తింప చేయాలని కోరారు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం ఇస్తామని, అనంతరం ప్రధాని మోదీని కలుస్తామన్నారు.
ఇప్పుడు నేను మొట్టమొదటి చెప్పిన, మనం ఈ దేశ పౌరులం, ఈ రాష్ట్ర పౌరులం, ఈ ప్రభుత్వాలకు పన్నులు కడుతున్నాం. కాబట్టి ఈ సంక్షేమమైన అభివృద్ధి అయినా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అందరికీ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా ఓట్ల కొరకు కొన్ని కులాలను కొంగజపం దొంగజపం చేస్తూ మిగిలిన వర్గాలను విస్మరిస్తూ నిరాదరణకు నిర్లక్ష్యానికి గురి చేస్తూ అపవాదాలు అపనిందలు వేస్తున్నటువంటి ఈ క్రమంలో మనమంతా సమాయత్తం కావడమే కాదు, ఒక్కొక్కరం 1000 ఏనుగుల శక్తిగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. మిత్రులారా, ఈనాడు మనం కొద్ది మందితోటి మన పెద్దలు, కుల పెద్దలు, కుటుంబ పెద్దలు, ముఖ్యులతోటి సభ సమావేశం ఏర్పాటు చేసుకొని అంతరంగికంగా చర్చించుకొని మన ఐక్యతను కొనసాగించి ముందుకు ఏ విధంగా ప్రయాణం చేయాలనేటువంటి ఒక దాంట్లో ఒక్క స్టెప్ ఈరోజు వేశాం. అయితే అందరూ ఏమంటారంటే మీది కొద్ది జనాభా, పీడికెడు జనాభా, 3%, 4%, 7% అని వివిధ రకాలుగా చెప్తున్నారు. సరే, చెప్పే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు లెక్కించిన వాళ్ళు కారు. కానీ నేను ఈ ప్రభుత్వానికి ఒకటి తెలియజేస్తున్నా, మీ ప్రభుత్వ బాధ్యత ఏంది? అసందర్భంగా అనుచితంగా అపనిందలేసి అబద్ధాలు మాట్లాడుతున్నప్పుడు, విషకుటిల రాజకీయాలు చేస్తున్నప్పుడు ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
అదేవిధంగా రాజకీయ పార్టీలు వాళ్ళ మనుగడ సాధించాలంటే నిర్దిష్టంగా, నిర్మోహమాటంగా వాస్తవాలు కూడా చెప్పి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ మేము ఈ సృష్టించబడ్డ కులంలో, ఈ పిలువబడ్డ కులంలో మాకొక ముసుగు తొడిగి మమ్ముల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం లేని వ్యక్తులుగా చిత్రీకరించడం ఎంతవరకు సబబని నేను ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. అయితే ఒక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, అయితే మాకేమన్నా ఒరిగిందా? ఒక చంద్రబాబు అక్కడ ముఖ్యమంత్రి అయ్యిండు, ఏమైంది? తర్వాత ఇక్కడ 43 మంది ఎమ్మెల్యేలు ఉండొచ్చు రెడ్లు, లేకపోతే ఆనాడు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఇంకొకరు ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఎవరైనా ఉండవచ్చు. కానీ ముఖ్యమంత్రులు ఉన్నంత మాత్రాన, మంత్రులు ఉన్నంత మాత్రాన, ఎమ్మెల్యేలు అయినంత మాత్రాన, ఎంపీలు అయినంత మాత్రాన మా పేదల కడుపులన్నీ నిన్నేయా? పేదల బాధలన్నీ తీరినాయా? మరి తీరినప్పుడు ఒక ఆధిపత్యం చేసే వారి మీద మీరు తిరుగుబాటు చేయండి, మిమ్మల్ని అణిచివేత చేసే వాళ్ళ మీద మీరు తిరుగుబాటు చేయండి, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసే వారి మీద తిరుగుబాటు చేయండి, మిమ్మల్ని దోపిడీ చేసే వారి మీద తిరుగుబాటు చేయండి. కులాలకు అతీతంగా ఏ రెడ్డి అయినా ఉండొచ్చు, ఏ వెలమైన ఉండొచ్చు, కమ్మైన ఉండొచ్చు, కాపైన ఉండొచ్చు, ఏ కులంలో తప్పు చేసినా ఆ కులంలో తప్పు చేసిన వ్యక్తులను మాత్రమే నిందించండి. కానీ వర్గాలను, మొత్తం కులాన్ని నిందించడం కరెక్ట్ కాదని, ఖబర్దారని ఈ వేదిక ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నా.